కరోనాను చాలా మంది లైట్ తీసుకుంటున్నారు. కరోనా వస్తే ఏమవుతుందిలే, ఇప్పటికే రెండు సార్లు చూసామంటున్నారు. కానీ పరిస్థితులు అలా లేవు. దేశంలో కరోనా వైరస్ కేసులు మళ్లీ ఆందోళనకర స్థాయిలో పెరుగుతున్నాయి. గత కొద్ది రోజులుగా తగ్గుముఖం పట్టినట్లు కనిపించిన మహమ్మారి ఇప్పుడు మళ్లీ విజృంభిస్తూ ఉండటంతో ప్రజల్లో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. దేశవ్యాప్తంగా యాక్టివ్ కేసుల సంఖ్య గణనీయంగా పెరిగింది. మరణాలు కూడా నమోదవుతున్నాయి. అత్యధికంగా కేరళలో కరోనా సంక్రమణ కనిపిస్తుంది. ప్రస్తుతం కేరళలో పాజిటివ్ కేసులు రెండు వేలకు దగ్గరగా ఉన్నాయి. మహారాష్ట్ర, గుజరాత్, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్ ఇలా ఒక్కో రాష్ట్రంలో ఐదు వందలకు పైగా కేసులు నమోదయ్యాయి. కర్ణాటక, తమిళనాడులోనూ యాక్టివ్ కేసులు పెరుగుతున్నాయి. ఇదేమీ లైట్ తీసుకోవాల్సిన విషయంగా కనిపించడం లేదని ప్రభుత్వ లెక్కలతోనే తెలుస్తుంది. పరీక్షలు చేయించుకోని వారు ఇంకెంతమంది ఉన్నారు? జలుబు, దగ్గు, జ్వరం మామూలే కదా అంటూ టాబ్లెట్లు వాడుతున్న వారు ఇంకెంతమంది ఉన్నారు అనే భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. దేశవ్యాప్తంగా కరోనా డేంజర్ బెల్స్ మోగిస్తుండటంతో తెలుగు రాష్ట్రాలకు కూడా అలర్ట్ అయ్యాయి. ఏపీ వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కోవిడ్ ప్రత్యేక వార్డులు, స్క్రీనింగ్ సెంటర్లు ప్రారంభించారు. కోవిడ్ పరీక్షలను కూడా పెంచాలని వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాలిచ్చింది. అలాగే జ్వరం, దగ్గు, జలుబుతో ఎవరు వచ్చినా టెస్టులు తప్పనిసరిగా చేస్తున్నారు. కోవిడ్ టెస్టులకు అవసరమైన వైరల్ ట్రాన్స్మిషన్ మీడియా కిట్లు, ఆర్ఎన్ఏ ఎక్స్ట్రాక్షన్ కిట్లు, ఆర్టీపీసీఆర్ కిట్లు అందుబాటులో ఉంచుతున్నారు. కోవిడ్ పాజిటివ్ అని తేలితే ఐసోలేషన్ వార్డ్స్ లో పెడుతున్నారు. ఇక తెలంగాణలో కోవిడ్ కంట్రోల్లోనే ఉంది. అయితే కోవిడ్ కేసులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూనే ఒకవేళ కేసుల సంఖ్య పెరిగినా సరే వైద్యం అందించడానికి సిద్ధంగా ఉన్నామని అంటున్నారు అధికారులు. ఇప్పటికే ఆక్సిజన్ సిలిండర్లు, బెడ్లు, కావలసిన అన్ని సదుపాయాలతో రెడీగా ఉన్నామన్నారు. అన్ని జిల్లాలకు గైడ్ లైన్స్ కూడా పంపించారు.